తర్వాత సి విజిల్ అనే ఒక యాప్ ఉంది. C vigil, citizen vigil, citizen vigilance అని ఒక యాప్ ఉంది. ఆ యాప్లో కూడా మీరు ఎంసీసీ కంప్లైంట్స్ రైజ్ చేయొచ్చు. విత్ ఇన్ హండ్రెడ్ మినిట్స్లోనే అందులో సాల్వ్ చేయాలి ప్రాబ్లం. హండ్రెడ్ మినిట్స్లోనే కంప్లైంట్ కంప్లైంట్ సాల్వ్ కావాలి. తర్వాత నేషనల్ గ్రీవెన్స్ సర్వీస్ పోర్టల్ అని ఒకటి ఉంది, అందులో కూడా కంప్లైంట్స్ పెట్టచ్చు. ఆ తర్వాత పొలిటికల్ పార్టీస్ ఎవరైనా ర్యాలీస్ చేసుకోవాలన్నా, మీటింగులు పెట్టుకోవాలన్నా, పబ్లిక్ ప్లేసులు కావాలంటే వాళ్ళు పర్మిషన్స్ అడగాలి మమ్మల్ని. దాదాపు అవి ఇరవై రకాల పర్మిషన్లు ఉన్నాయి. ఆ పర్మిషన్స్ అన్నీ కూడా వాళ్ళు మా ఆఫీస్కి రావాల్సిన అవసరం ఏం లేదు. సువిధ సువిధ పోర్టల్ అని ఒకటి ఉంది. సువిధ పోర్టల్లో వాళ్ళు పర్మిషన్లు అడగచ్చు. మేము ఎన్కోర్, మాకు మా ఆఫీసర్లకు ఇచ్చింది ఎన్కోర్ పోర్టల్ అని ఒకటి ఇచ్చారు. అందులో మేము ఆ పర్మిషన్స్ అన్ని కూడా శాంక్షన్ చేస్తాం. ఈ ఎన్కోర్ ఈ ఎన్కోర్లో దాదాపు ఆరేడు రకాల ఆఫీసర్లు అందరూ కూడా ఉంటారు. ట్రాన్స్పోర్ట్ నుంచి, మున్సిపాలిటీ నుంచి, are and B నుంచి, పోలీస్ నుంచి, ఎటువంటి పర్మిషన్, ఫైర్ నుంచి ఎటువంటి పర్మిషన్ కావాలన్నా వాళ్ళకి ఇమీడియట్గా మేము పర్మిషన్ ఇస్తాం.
Sir, time period sir?
Time minimum forty eight hours ఉండాలి.
Forty.
మీరు మీరు రేపు ర్యాలీ చేసుకోవాలంటే ఇప్పుడే అడిగితే కుదరదు. మినిమం ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు అడగాలి.
ఉందండి.
ఇందులో కూడా ఒక క్యాండిడేట్కి ఇవ్వడాలు, ఇంకో క్యాండిడేట్కి ఇవ్వకూడదు అట్లా ఉండవు. ఎవరు ఫస్ట్ అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇస్తూ ఉంటాం.
మీటింగ్ ముగింపు టైం ఏమి ఉంటుంది సార్?
మీటింగ్కు ముగింపు టైం అంటే జనరల్ టైమే, మార్నింగ్ ఆరు నుంచి రాత్రి పది వరకు. పది తర్వాత ఎప్పుడు పబ్లిక్ ర్యాలీలు, మీటింగులు అట్లాంటివి చేయకూడదు. లౌడ్ స్పీకర్లకు పర్మిషన్ తీసుకోవాలా, బైకులకు ర్యాలీలకు పర్మిషన్ తీసుకోవాలా, వెహికల్స్కు పర్మిషన్ తీసుకోవాలా. ఈ వెహికల్స్ మీద ఫ్లాగ్స్ పెట్టుకోవడాలు, తర్వాత మన వెహికల్స్ బ్యానర్లు కట్టుకోవడాలు, దీనిలో కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ డీటెయిల్గా ఉన్నాయి. అవి మేము రాబోయే చెప్తూ ఉంటాము. పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ కలగనంత వరకు it's okay. మీరు ఫ్లాగ్ పెట్టుకొని బ్యానర్ పెట్టుకొని no problem. But once it is causing public inconvenience, that will be taken serious. Loud speaker కూడా అంతే, ప్రజలకు ఇబ్బంది కలగకూడదు. లౌడ్ స్పీకర్ యాక్ట్ కూడా ఉంది మనకి. సాయం మార్నింగ్ ఆరు నుంచి రాత్రి పది వరకు వాళ్ళు చేసుకోవచ్చు. దాన్ని దాటిన తర్వాత it will become a violation. ఇవి ఇంకా ఏంటంటే ఇక్కడ మాకు కూడా హెల్ప్ డెస్క్ ఒకటి ఉంది, కంట్రోల్ రూమ్ కూడా ఇక్కడ మేము కూడా ఒక ఆరు మెంబర్స్తో కాల్ సెంటర్ పెట్టాం. ప్లస్ కలెక్టరేట్లో కూడా ఎంసీఎంసీ అని ఒకటి పెట్టారు, మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీ అని. వాళ్ళు రెగ్యులర్గా న్యూస్ పేపర్లు.